బిస్మిల్లాహిర్రహమానిర్రహీం. అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబర్కాతుహు. దైవ ప్రవక్త మూసా అలైహిస్సలాం జాతి ప్రజలు ఆయనను ఓసారి ఇలా అడిగారు, మూసా, అల్లాహకు నిద్ర వస్తుందా? ఈ ప్రశ్న విని మూసా అలైహిస్సలాం వారిపై కోప్పడ్డారు. అప్పుడు అల్లాహ ఇలా అన్నాడు, మూసా, ఇది కోపగించుకోవాల్సిన అంశం కాదు. ఈ రోజు రాత్రి నువ్వు రెండు పాత్రలలో నీరు పట్టుకుని వాటిని చేతులతో పట్టుకుని నిలబడు. అయితే నీరు ఒలికిపోకుండా చూసుకోవాలి. అల్లాహ్ ఆదేశానుసారం ప్రవక్త మూసా అలైహిస్సలాం రెండు పాత్రలలో నీరు నింపుకుని వాటిని చేతులతో పట్టుకుని నిలబడ్డారు. ప్రవక్త మూసా అలైహిస్సలాం బలిష్టంగా ఉండేవారు. ఆయన అర్ధరాత్రి వరకు అలా నిలబడ్డారు. అర్ధరాత్రి దాటింది. మూసా అలైహిస్సలాంకు చిన్న కునుకు వచ్చింది. అయినా మూసా అలైహిస్సలాం తనను తాను సంభాళించుకున్నారు. పాత్రలను అలాగే పట్టుకుని నిలబడ్డారు. మరి కొంత సమయం గడిచింది. రెండోసారి కునుకు వచ్చింది. ఈసారి కూడా మూసా అలైహిస్సలాం తనను తాను కంట్రోల్ చేసుకున్నారు. తెలతెలవారుతుండగా మూడోసారి కునుకు పట్టింది. ఈసారి మూసా అలైహిస్సలాం తనను తాను కంట్రోల్ చేసుకోలేకపోయారు. ఆయన చేతులలో ఉన్న పాత్రలు కింద పడిపోయాయి. వాటిలో ఉన్న నీళ్లు నేలపాలయ్యాయి. అప్పుడు విశ్వప్రభు అల్లాహ ఇలా అన్నాడు, మూసా, నీ ప్రభువు కూడా నిద్రపోతే భూమి ఆకాశాల పరిస్థితి ఇలాగే అవుతుంది.